నమస్తే, welcome to fast news. నేను వకీల్. ముందుగా NEWS UPDATE చూద్దాం. ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పార్టీ బలోపేతం కోసం జనసేన కొత్త వ్యూహాలు అమలు చేస్తుంది. పార్టీ ప్లీనరీ వేదికగా భవిష్యత్తు ప్రణాళికలు ప్రకటించనుంది. ఇదే సమయంలో క్షేత్రస్థాయి నుంచి పార్టీ బలోపేతం కోసం కొత్త నిర్ణయాలకు సిద్ధమవుతుంది. ఇక నామినేటెడ్ పదవుల్లోనూ 30 నుండి 40% దక్కేలా పార్టీ నాయకత్వం ఒత్తిడి తెస్తుంది. కూటమిలో భాగస్వామిగా ఉంటూనే సొంతంగా ఎదిగేలా స్కెచ్ సిద్ధం చేస్తుంది. జనసేన బలోపేతం పైన పవన్ ఫోకస్ చేశారు. కూటమిలో భాగస్వామిగా ఉంటూనే పార్టీ మరింతగా ఎదిగేలా ప్లాన్స్ సిద్ధం చేస్తున్నారు. సొంతంగా బలం పెంచుకోవడం కోసం కొత్త ప్రణాళికలతో ముందుకు వస్తున్నారు. ఇందుకు పార్టీ ప్లీనరీ వేదిక కానుంది. 3 రోజుల పాటు పిఠాపురం వేదికగా జరిగే పార్టీ ప్లీనరీలో పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. పార్టీ సభ్యత్వం, కమిటీల నియామకంతో పాటుగా భవిష్యత్తు ప్రణాళికలు, లక్ష్యాలను పవన్ ఆవిష్కరించనున్నారు. తాజా ఎన్నికల ద్వారా రాజకీయంగా దక్కిన పట్టు మరింత పెంచుకునేలా వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. ఇదే సమయంలో ప్రస్తుతం ప్రకటిస్తున్న నామినేటెడ్ పదవుల్లో 30 నుంచి 40% వరకు పార్టీకి దక్కేలా ఒత్తిడి తేవాలని పార్టీ నాయకత్వం నిర్ణయించింది. పార్టీ అగ్రనేతలు ఈ మేరకు జిల్లాల నాయకులకు సూచనలు చేశారు. ప్రతి నియోజకవర్గంలో 5 జనసేన కీలక నేతలు స్థానిక ఎమ్మెల్యేల వద్దకు వెళ్లాలని, నామినేటెడ్ పోస్టుల్లో పార్టీకి గౌరవప్రదమైన స్థానాలు కేటాయించాలని కోరాలని సూచించారు. ఏదైనా నియోజకవర్గంలో ఎమ్మెల్యే నుంచి స్పందన సరిగ్గా లేకపోతే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన 6 నెలల పాటు రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సమస్యలపై దృష్టి పెట్టామని, ఇప్పుడు పార్టీ బలోపేతానికి అందరం కలిసి పనిచేయాలని నిర్దేశించారు. సార్వత్రిక ఎన్నికలకు క్యాడర్ ఏ విధంగా పనిచేసిందో పంచాయతీ ఎన్నికల కోసం అదే స్ఫూర్తితో పనిచేయాలని సూచించింది. కొన్ని నియోజకవర్గాల్లో జనసేన నాయకులకు క్యాడర్కు గుర్తింపు ఇవ్వడం లేదని ఫిర్యాదులు వచ్చాయి. గోదావరి, రాయలసీమ జిల్లాల నాయకులు ఈ విషయాన్ని ప్రస్తావించారు. ముందుగా కమిటీలు ఏర్పాటు చేసుకుని తాము చెప్పిన విధంగా ఎమ్మెల్యేల వద్దకు వెళ్లాలని సూచించారు. అయినా అప్పటికి సమస్యలు పరిష్కారం కాకపోతే నాయకత్వం దృష్టికి తీసుకురావాలని స్పష్టం చేశారు. దీని ద్వారా పార్టీ ప్లీనరీ నాటికే ఒక స్పష్టమైన ప్రణాళిక ఖరారు చేసి పిఠాపురం నుంచి కొత్త రోడ్ మ్యాప్ ప్రకటించేలా కసరత్తు కొనసాగుతుంది.